పునీత పాదువాపుర అంతోని వారిని స్మరించుకునేటువంటి ఈరోజు అంతోని వారు చేసినటువంటి మరొక అద్భుతాన్ని ధ్యానము చేద్దాం. సాధారణముగా అంతోని వారు అనగానే తప్పిపోయిన వస్తువులు లేక దొరకకుండా పోయినటువంటి వస్తువులు మళ్ళీ దొరికేటట్లు చేస్తారు అనేటువంటిది అందరికీ కూడా తెలిసినటువంటిదే. అయితే కనబడకుండా పోయినటువంటి వస్తువులు మాత్రమే కాదు, పోయిన వస్తువులు మాత్రమే కాదు, కానీ తప్పిపోయిన మనుషులు కూడా అంతోని వారిని ప్రార్థించినట్లయితే తిరిగి దొరుకుతారు అన్నటువంటిది ఈ అద్భుతము మనకు రుజువు చేస్తూ ఉంటుంది. 1883వ సంవత్సరములో సాలేము పట్టణములో ఒక కుటుంబము ఉండేది. ఆ కుటుంబములో వృద్ధురాలైనటువంటి ఒక ఆవిడకు సరిగా చూపు కనిపించదు. దాదాపుగా ఆమె కనుచూపు లేదు అని మనము చెప్పుకోవచ్చు. ఏదో కొద్దిగా మసక మసకగా కనిపించేటువంటి ఆమె ఒక రోజున సెప్టెంబరు 24వ తేదీన దగ్గరలో ఉన్నటువంటి బంధువులను చూచి వస్తాను అని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళింది. వెళ్ళిన ఆమె తిరిగి వెనక్కు రాలేదు. రాత్రి అయింది కదా, ఒకవేళ బంధువుల ఇంట్లోనే ఉండి చూపు సరిగా కనిపించదు కాబట్టి రేపటి రోజున తిరిగి వస్తుంది అని చెప్పి ఆ కుటుంబ సభ్యులందరూ భావించారు. తెల్లవారిన తరువాత ఆ బంధువులను వాకబు చేశారు. వాళ్ళన్నారు, అసలు మా ఇంటికే రాలేదండి అని చెప్పి చెప్పారు. ఏమైపోయిందా అని చెప్పి వీళ్లలో ఆతృత, ఆందోళన మొదలవుతూ ఉంటుంది. వెంటనే ఆమె కోసము గాలించడం మొదలుపెట్టారు. చుట్టుప్రక్కల ఎక్కడ వెతికినా కానీ ఫలితము శూన్యము. వాళ్లను వీళ్లను వాకబు చేస్తే చివరకు ఒకరు చెప్పారు, ఆ పొలాల్లో తిరగడం మేము చూశామండి అని చెప్పి. వెంటనే ఆ తెల్లారి మళ్ళీ పొలాలన్నిటినీ కూడా గాలించారు. ఎక్కడ చూచినప్పటికీ కూడా ఆమె జాడ కనిపించలేదు. వీళ్లకు ఆందోళన ఎక్కువైంది.
చుట్టుప్రక్కల వెతికారు, పొలాల్లో వెతికారు, ఎక్కడా కనిపించల. ఏం చేయాలో అర్థం కాక ఇక అంతోని వారే దిక్కు అన్నటువంటి నిర్ణయానికి వచ్చారు. వెంటనే దేవాలయానికి వెళ్ళి అంతోని వారి పేర పూజను సమర్పించి, మాకు ఈమె గనుక దొరికినట్లయితే ఈ అద్భుతాన్ని వార్తాపత్రికలో ప్రచురింప చేస్తాము అని చెప్పి అంతోని వారికి వాళ్ళు మొక్కుకున్నారు. ఆ తెల్లారి మళ్ళీ వాళ్ళ వెతుకులాట ప్రారంభించారు. అలా వెతికేటువంటి సమయంలో అన్ని ప్రాంతాలు అయిపోయాయి. చివరకు అడవిలోకి వెళ్ళేటువంటి ఒక సన్నటి దారి కనిపించింది. అసలే వృద్ధురాలు, మళ్ళీ కళ్ళు కనిపించవు, ఈ దారిలో ఎందుకు వెళుతుందిలే అనుకున్నారు మొదట. కానీ ఈ అవకాశాన్ని మాత్రం ఎందుకు వదులుకోవాలి, ఇక్కడ కూడా వెతికి చూద్దాము అని చెప్పి అందరూ కలిసి ఆ అడవి మార్గములో బయలుదేరి వెళ్ళారు. మధ్యాహ్నము 1 గంట వరకు కూడా ఆమె జాడ కనిపించాల. 1 గంట తర్వాత దూరంగా ఎవరో ఒక మనిషి చెట్టు కింద కూర్చుని ఉన్నట్లు కనపడింది. వీళ్ళు ఎంతో ఆశతో గబగబా అక్కడకు వెళ్ళి చూస్తే ఆశ్చర్యము, ఈమె అక్కడ కూర్చొని ఉంది. దాదాపు ఇక స్పృహ లేనటువంటి స్థితిలోనికి వెళుతూ ఉంది. అప్పటికి 3 రోజులైంది ఆమెకు భోజనము లేక. అసలే వృద్ధురాలు, మరి ఇక 3 రోజుల భోజనం లేకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఊహించవచ్చు. వెంటనే వాళ్ళు అంతోని వారికి దేవునికి స్తోత్రం చెల్లించుకుంటూ ఆమెను భుజాలపై వేసుకుని తమ ఇంటికి తీసుకుని వెళ్ళి ఈ అద్భుతాన్ని తిరిగి వార్తాపత్రికలో ప్రచురిస్తూ ఉన్నారు. ఈ అద్భుతము మనకు 2 విషయాలు నేర్పుతూ ఉంటుంది. అదేమిటి అంటే, విశ్వాసముతో పాటు క్రియలు కూడా మనకు ఉండాలి. యాకోబు గారు తాను వ్రాసినటువంటి పత్రికలో ఒక మాట చెబుతూ ఉన్నారు. క్రియలు లేనటువంటి విశ్వాసము జీవోత్సవము లాంటిది అని, నిర్జీవము అని. అంటే మనము ఊరికే విశ్వాసాన్ని పెట్టి దేవుడు చేస్తాడులని చెప్పి గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అన్నట్లుగా వదిలివేస్తే పనులు ఎప్పుడూ కూడా జరగవు. మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. అప్పుడు మన ప్రయత్నానికి దైవ సహాయము తోడవుతూ ఉంటుంది. అందుకే ఈ కుటుంబ సభ్యులు అంతోని వారిని ప్రార్థన చేసి మొక్కుబడి చేసుకుని కూడా తమ ప్రయత్నాన్ని వదలలేదు.
అంతోని వారు ఖచ్చితంగా తమకు సాయం చేస్తారు అన్న నమ్మకం ఉంది. అయినప్పటికీ కూడా ప్రయత్నం మానుకోలేదు. అంతోని వారిపై తమకున్నటువంటి ఆ నమ్మకము, విశ్వాసమే వీళ్ళ ప్రయత్నము ఫలించేటట్లు చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఆ అడవిలో వెళ్ళాలి అనేటువంటి ప్రేరణ కలిగింది. లేకపోతే ఆ ముసలావిడ అటెందుకు వెళుతుంది అని చెప్పి వదిలేసి వెళ్ళేవాళ్ళు. మిగిలినటువంటి చోట్ల చూసి అక్కడకు మాత్రం వెళ్లకుండా పోయేవాళ్ళు. కానీ వాళ్ళ క్రియల ఫలితము, ఆ విశ్వాసము ఒకవైపు ఉంది, రెండవ వైపు వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు, అవి ఆ ప్రయత్న లోపము లేకుండా చేస్తూ ఉంటే దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తారు అన్నటువంటిది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. అందుకే యిర్మీయా ప్రవక్త చెబుతూ ఉన్నాడు 50వ అధ్యాయము 6వ వచనములో, ఇశ్రాయేలీయులందరూ కూడా తప్పిపోయినటువంటి గొర్రెల మాదిరిగా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? వారు గొర్రెల వలె కొండ నుండి కొండకు తిరుగుచు తమ నివాస స్థలమును మరచిపోయారు. అటు ఇటు తిరిగారు, అసలు వాళ్ళు ఎక్కడుంటున్నారు అనేటువంటిది మర్చిపోయారు. ఇదిగో ఈ వృద్ధురాలు కనపడక అటు ఇటు తిరిగి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక తన ఇల్లు ఏది అనేటువంటిది అసలే తెలియక అయోమయంలో అడవిలోకి వెళ్ళి ఆ చెట్టు కింద కూర్చుండిపోయింది. ఇక అదే విధముగా ఇశ్రాయేలీయులు కూడా తిరుగాడుతున్నారు అని చెప్పి దేవుడు నాడు చెబుతూ ఉన్నారు. మరి అదే విధముగా మనము కూడా పాప ప్రభావానికి లోనై మనం అసలు ఎక్కడుండాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటి విషయాన్ని మర్చిపోతూ ఉన్నాము. మన నివాసము దైవ నివాసము. మనము ఎటు తిరిగినా చివరకు అక్కడకు చేరుకోవాలి. తప్పిపోయిన కుమారుడు ఏ విధముగా తిరిగి తన తండ్రి ఇంటికి వచ్చాడో మనము కూడా మనలో ఉన్నటువంటి బలహీనతలో మనలను దూరంగా నెట్టివేసినప్పటికీ కూడా మళ్ళీ బుద్ధి తెచ్చుకున్నప్పుడు ఆ తండ్రి ఇంటికి తిరిగి రావాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అందుకే ప్రభువు ఏం చెబుతూ ఉన్నారు? లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనములో మనం గమనించినట్లయితే, మరి మనుష్య కుమారుడు తప్పిపోయిన దానిని వెదకి రక్షించుటకు వచ్చి ఉన్నాడు అంటూ ఉన్నారు. ఈ తప్పిపోయినటువంటి వాళ్ళని వెదకి రక్షించడానికే ప్రభువు వచ్చారు అని. అందుకే ప్రభువు మనకు ఈ శ్రీ సభ ద్వారా దివ్య సంస్కారాలు ఇచ్చారు. పాప సంకీర్తనము ద్వారా వెనుకకు రావడానికి, ప్రేమ బంధముతో దివ్య సత్ప్రసాదము ద్వారా మనలను కట్టిపడవేయడానికి, తన వాక్కు ద్వారా మనందరినీ కూడా తన వద్దకు ఆకర్షించడానికి ఇదిగో ఎన్ని ప్రయత్నాలు దేవుడు మన కోసం చేస్తూ ఉన్నారు. తప్పిపోయినటువంటి మనలను తిరిగి రప్పించుకోవడానికి ప్రభువు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి మనము కదలకుండా ఉన్న చోటే ఉంటే ఎప్పటికీ దేవుని చేరుకోలేము. దైవ నివాసము ఎక్కడ ఉంది కాబట్టి ఆ దైవ నివాసానికి రావాలి, ప్రార్థనలు చేయాలి, ధ్యానము చేయాలి. అప్పుడే దేవుని కంటపడతాము. లేకపోతే పడేటువంటి అవకాశము లేదు. మన జీవితాలను మనమే నాశనము చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ వృద్ధురాలు బంధువుల కంట పడకపోతే ఆమె ప్రాణాలు అక్కడే పోయాయి. అలాగే మనము కూడా దేవుని కంట పడకపోతే మన జీవితాలు అక్కడ యూదా ఇస్కారియోతుల ప్రమాదంలో పడేటువంటి అవకాశము లేకపోలేదు. రెండవదే ప్రార్థన. ప్రార్థన తప్పిపోయిన వారి కోసం మనం బాగా ప్రార్థన చేయాలి. మనము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము, అక్కడక్కడ గోడల మీద పోస్టర్లు కనబడడం లేదు అని పేపర్లో చూస్తూ ఉంటాము, పోలీస్ స్టేషన్లో చూస్తూ ఉంటాము, బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో చూస్తూ ఉంటాము. ప్రతిరోజు ఇలాంటి వారి కోసం ప్రార్థన చేయాల్సి ఉంటుంది. కనబడకుండా పోవడానికి కారణాలు ఎన్నైనా కావచ్చు. ఇప్పుడు మనం ఈ అద్భుతములో చూచినట్లు నిస్సహాయురాలైన వృద్ధురాలు మాదిరిగా కొంతమంది తప్పిపోవచ్చు. మతి స్థిమితము సరిగా లేక ఇంటి నుంచి బయటికి వెళ్ళినటువంటి వాళ్ళు ఉండవచ్చు. కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళ మీద అడిగి బయటికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉండవచ్చు. కొన్నిసార్లు తమ బాధలు, కష్టాలు, నష్టాలను తట్టుకోలేక ఇంటి నుంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉంటారు. కారణాలు ఏవైనా సరే తిరిగి వాళ్ళు క్షేమంగా ఇంటికి చేరుకునేటట్లు మనందరము కూడా ప్రార్థించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకు అంటే మనము క్రీస్తు శరీరములో భాగాలము అని చిన్నప్ప గారు చెబుతూ ఉన్నారు. మరి క్రీస్తు శిరస్సు మనము భాగాలమైతే ఈ భాగాలలో ఏ ఒక్క భాగానికి బాధ కలిగినా అందరికీ కలిగినట్లే అవుతూ ఉంటుంది. ఏక కుటుంబములో ఒక మనిషికి బాధ కలిగితే అందరికీ కలిగినట్లే అవుతూ ఉంటుంది. ఆ కారణము చేతనే మనము ఏ కారణం చేత వాళ్ళు ఇంటి నుండి వెళ్ళిపోయినప్పటికీ కూడా తిరిగి వాళ్ళు ఇంటికి చేరుకునేటట్లు, వాళ్ళు తమ నివాసాలకు చేరుకునేటట్లు ప్రతిరోజు కూడా మన ప్రార్థనలలో మనము ప్రార్థన చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి పాదువాపుర అంతోని వారు చేసినటువంటి అద్భుతాన్ని ధ్యానము చేసినటువంటి మనము ఒకవైపు అంతోని వారని, మరొక వైపు భగవంతుణ్ణి మనము ఖచ్చితంగా విశ్వాసముతో ప్రార్థన చేసినట్లయితే మన అవసర సమయాలలో, ఇతరుల అవసర సమయాలలో కూడా పాదువాపుర అంతోని వారి ద్వారా దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తారు. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.